యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా 13వ భాగం. పడుకొని చదువుకుంటున్న వాడల్లా హఠాత్తుగా ఆ పేపర్ అలాగే పట్టుకొని లేచి వచ్చినట్టుగా ఉన్నాడు. ఎందుకో అతని ముఖం జేవురించి ఉంది. కళ్ళల్లో ఎర్రజీరలు తొంగి చూస్తున్నాయి. కఠినమైన స్వరంతో అన్నాడు, చూడు పిన్ని, నీకు కావాల్సింది కాఫీయే అయితే అమ్మ ఇచ్చే వరకు మెదలకుండా కూర్చొని తాగివెళ్ళు. లేదు తోచటం లేదంటావా, ఇంకెవరి ఇంటికైనా వెళ్ళి నీ భారతం విప్పు. అంతేగాని మా ఇంట్లో కూర్చొని అధిక ప్రసంగం చేస్తే మాత్రం నేను ఊరుకోను, నాకు నచ్చదు. అతని నిర్మోహమాటానికి, ఆ ఖచ్చితమైన తిరస్కారానికి తెల్లబోయిన నేను కంగారుగా మంగమ్మగారి వైపు తిరిగి చూశాను. ఆవిడ కనుబొమ్మలు ముడిచి ముఖం ముడుచుకుంది. చాప మీద పోసిన పూలు చేతిలోకి తీసుకుని గుచ్చుతున్నట్టుగా దారం లాక్కొని, నేనిప్పుడంత కాని మాట ఏమన్నానురా, ఏదో మీరు మీరు అయిన వాళ్ళు కాబట్టి, వరస కలిసిన వాళ్ళు కాబట్టి అన్నాను కానీ అంటూ నసికింది. కృష్ణ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. మంగమ్మ గారికి ఎంత కోపం వస్తుందో అనుకున్నాను నేను. అదే ఇంకొకళ్ళైనట్లయితే ఆ క్షణంలో రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయేవాళ్లేమో. కానీ మంగమ్మగారు లేవలేదు. అత్తయ్య కాఫీ తెచ్చే వరకు మాతో అవి ఇవి మాట్లాడుతూ కాఫీ ఇవ్వగానే గ్లాసు అందుకొని ఆవురావురుమన్నట్టు నాలుగు గుక్కల్లో తాగేసి లేచి నిలబడుతూ వచ్చిన పని అయిపోయిన దానిలా వెళ్ళపోతూ, నా మాటలు కృష్ణుడికి కోపం తెప్పించాయో ఏమిటో, పెద్దదాన్ని చాదస్తంగా ఏదో అన్నాను, ఏమీ అనుకోవద్దని చెప్పు కమలం, రేపు వీలైతే కూరకు కాసిన వంకాయలు పంపించు అంటూ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి చెప్పింది, ఆవిడ ఆ ఊళ్ళో వెళ్ళని ఇల్లు లేదట. పని పాట లేని ఈవిడ అందరిళ్లకు వెళ్ళి వాళ్ళకి ఆప్తురాలిగా నటిస్తూ ఆ ఇళ్లలో విషయాలన్నీ తెలుసుకుని ఒకటికి నాలుగు కల్పించి అందరికీ చెప్తుంది. ఆవిడ విషయం తెలిసి కూడా ఎవరూ ఏమీ అనలేరు, ఇంటికి రానివ్వకుండా చేయలేరు. ఎందుకంటే ఆవిడ నోరు మహా చెడ్డది. అందుకే సాధ్యమైనంత వరకు అంతా ఆవిడతో సామరస్యంగా ఉండాలనే ప్రయత్నిస్తుంటారట. రోజు మధ్యాహ్నం అయ్యేసరికి కాఫీ కోసం అత్తయ్య వాళ్ళింటికి చేరుతుంది. ఆ గుక్కెడు కాఫీ దొరికే వరకు ఇరుగమ్మ పొరుగమ్మ కబుర్లు వద్దన్నా వినిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఎవరిని గురించో అసహ్యంగా మాట్లాడుతుంటే విన్న కృష్ణ ఆవిడ ముఖం వాచేట్లు చీవాట్లు చేసి, ఇలాంటి కబుర్లు చెప్పేటట్టయితే అసలు మా ఇంటి గుమ్మమే ఎక్కొద్దు అన్నట్ట. దాంతో కోపం వచ్చి కొద్ది రోజులు రాలేదు. రాకపోవటం వల్ల ఆవిడకే నష్టం. ఆవిడకి అత్తయ్యలా పోనీలే పాపం పెద్దది అంటూ జాలితో ప్రతిరోజు కాఫీ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. ఈ మధ్య రావటం ప్రారంభించింది. ఇదిగో ఇది జరిగింది. మళ్ళీ ఓ వారం రోజులు మా ఇంటివైపు కూడా చూడదనుకుంటా అంది రాజు. మంగమ్మ గారి గురించి అన్ని విషయాలు ఆసక్తిగా విన్న నాకు ఊరంతా జడిసే ఆ మహాకాయానికి కృష్ణ మాత్రం ఏమాత్రం భయపడ్డు అని తెలియగానే అతడంటే నాకు గౌరవం లాంటిది కలిగింది. మగవాళ్లలో కానీ ఆడవాళ్లలో కానీ అలాంటి ధైర్యం నాకు నచ్చుతుంది.
పూలు గుచ్చటం అయిపోయింది. రాజేశ్వరి కాఫీ గ్లాస్ కడగటానికని వంట ఇంట్లోకి వెళ్ళింది. నేను తయారైన దండని రెండు చేతులతోనూ కాస్త దూరంగా పట్టుకొని దేవుడి మెళ్ళ వేస్తే ఎలా ఉంటుందో ఊహించి చూస్తున్నాను. ఉన్నట్లుండి దొడ్లోంచి వీరాయి గొంతు గావుకేకలా వినిపించింది. రాజమ్మ, అన్నయ్యని చప్పున పిలువు, మన కొత్త ఎద్దు మళ్ళీ తాడు తెంచుకున్నది, నాకు అందటం లేదు, దొడ్డిన పడి వంగనారంతా తొక్కుతుంది. అన్నయ్య, అన్నయ్య! రాజేశ్వరి కంగారుగా అన్నయ్య గారిని పిలుస్తూ దొడ్లోకి పరిగెత్తింది. నేను మాల అలాగే పుచ్చుకొని పరుగులాంటి నడకతో దొడ్డి గుమ్మంలోకి వచ్చి నిలబడ్డాను. బలిష్టంగా, పొంకంగా, పొగరుగా ఎద్దు దొడ్డిన పడి వీరాయికి అందకుండా పరిగెత్తుతుంది. దాని మెళ్ళో కొట్టి కొయ్య నుంచి తెంచుకున్న సగం తాడు తెంచుకున్న బంధంలా వేలాడుతుంది. వీరాయి ఆ తాడుకొన అందుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ దొరకలేదు. ఎద్దు అతన్ని చూడగానే బుసలు కొడుతూ మీదకు వచ్చింది. వీరాయి భయంతో వెనక్కి పరిగెత్తబోయి వెల్లికిలా పడ్డాడు. అదృష్టవశాత్తు ఆ ఎద్దు అతని మీదకి రాకుండా ఇంకోవైపుకు వెళ్ళి పడ్డాడు. ఇంతలో వెనక నుంచి ఎప్పుడు వచ్చాడో కృష్ణ నా వెనుకగా వచ్చి వాకిలికి అడ్డంగా నిలబడిన నన్ను ఉండు లే అంటూ జబ్బ పుచ్చుకొని ప్రక్కకు నెట్టి దొడ్లోకి పరిగెత్తాడు. దీనికి మళ్ళీ ఇవాళ తిక్కరేగింది దొరా, కొట్టుకొయ్యకి నిలవటం లేదు అన్నాడు వీరాయి లేస్తూ. కృష్ణ ఎద్దు వైపుకు వెళ్ళాడు. ఆ ఆ అంటూ గర్జిస్తున్నట్లుగా వారిస్తున్నట్లుగా పిలిచింది అతని కంఠం. దా దా పిలుస్తున్నట్టుగా ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంటూ ఎద్దు దగ్గరగా వెడుతున్న కృష్ణను చూసి నేను రాజేశ్వరి చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. తనకెదురుగా బాగా దగ్గరగా వస్తున్న యజమానిని చూసి ఎద్దు కొమ్ము విసిరింది. కృష్ణ ఒడుపుగా ఒక చేత్తో దాని వీపు మీద ఆ కొమ్ముని గట్టిగా పట్టుకుని ఎడం చేత్తో దాని వీపు మీద అదమాయిస్తున్నట్టుగా గట్టిగా 2-3 సార్లు చరిచాడు. అంతవరకు బుసలు కొడుతూ పోట్లగిత్తలా దొడ్డిన పడి పరిగెత్తుతున్న ఎద్దు కోపం తెచ్చుకున్న తల్లిని చూసి భయపడుతూ మారం తగ్గించిన చిన్నపిల్లలా అయింది. కృష్ణ తాడు తీసుకుని పాకవైపుకు లాగాడు. 2-3 అడుగులు మామూలుగానే వేసిన అది అంతలోనే తల ముందుకు చాచి ఒక్కసారిగా కొమ్ముతో కృష్ణను కుమ్మటానికి సిద్ధమైంది. కానీ కృష్ణ చటుక్కున మెరుపులా వెనక్కి దూరంగా వెళ్ళిపోయాడు. అతని ముఖం కోపంతో అసహనంతో కఠినంగా మారింది. పళ్ళు బిగబట్టి దవడలు ఎముకలు పైకి లేచి కనిపించాయి. పాకలోపలికి వెళ్ళి తురులో పెట్టిన చర్నాకోలు తెచ్చి చూళించి చెల్ చెల్మని బలమంతా ఉపయోగించి కొట్టసాగాడు. ఆ దెబ్బలు నాకే తగిలినట్టుగా భయపడ్డ నేను చూడలేనట్టుగా కళ్ళు గట్టిగా మూసుకున్నాను. అబ్బా, నోరులేని జంతువుని అంత నిర్దాక్షిణ్యంగా బాదటమా? ఇలా తెంచుకోవటం ఇది రెండోసారి అంది నా వెనక వచ్చి నిలబడిన అత్తయ్య. నేను మెల్లగా కళ్ళు తెరిచాను. చర్నాకోల్ ఓ చేత్తో పట్టుకొని కృష్ణ ఎద్దుతాడు పుచ్చుకొని లాక్కెళ్ళి కట్టుకొయ్యకు కట్టేశాడు. అంతవరకు ఆంబోతులా అందరినీ భయపెడుతూ గంతులు పెట్టిన ఎద్దు పిల్లిలా కృష్ణను చూచి భయపడిన దానిలా వెనక్కి వెనక్కి బెదురుతూ వెళ్ళడం చూడగానే నాకు చెప్పలేనంత ఆశ్చర్యం వేసింది. వీరాయి, ఈ తాడు దానికి పనికిరాదు, ఇనుప గొలుసు తేవాలు అంటూ కృష్ణ బయటికి వచ్చాడు. అతని నుదుటిన చెమటలు పట్టాయి. మనిషి కొద్దిగా ఆయాసపడటం కూడా కనిపించింది నాకు. నేను సంభ్రమాశ్చర్యాలతో అలాగే నిలబడి అతని వైపు నిస్సంకోచంగా చూస్తున్నాను. ఎంత మామూలుగా కనిపిస్తాడు ఈ మనిషి! ఎంతసేపు తనేదో తన పనేదో తప్ప ఇంకో గొడవేది పట్టించుకోనట్టుండే కృష్ణ ఈరోజు నాకు వింతగా కొత్తగా కనిపించాడు. అంటే ముట్టనట్టుండే అతని స్వభావం, దేని మీద ఆసక్తిగా లేనట్టు నిర్లిప్తంగా ఉండే అతని మనస్తత్వం గమనించిన నేను చాలాసార్లు అతన్ని జడుడుగాను మందమతిగాను భావించుకున్నాను. కానీ ఈరోజు సన్నగా పొడుగ్గా రివాటంలా ఉండే అతనిలో అజ్ఞాతంగా ఇంత అద్భుతమైన శక్తి దాగి ఉందని కళ్ళారా చూచిన నేను ఈ క్షణంలో నిజంగా చకితురాలనే అయ్యాను. నోరు చెడ్డదని ఊరంతా భయపడే మంగమ్మ అంటే అతనికి లక్ష్యం లేదు. పొగరబోతు గొడ్డంటే బెదురు ఏమాత్రం లేకపోగా అలాంటి దాన్ని వడుపుగా వశం చేసుకునే నేర్పు, సాహసం ఉన్నాయి. సహజంగా మృదు మధురంగా ఉండే అతని స్వరం అవసరం అయితే ఎదుటివారిని నిశ్చేష్టుల్ని చేసేటంత భీకరంగా గర్జించగలదు అని ఇంత క్రితం ఎద్దుని పిలవటంలోనే చూశాను. తమ్ముడిని చెల్లెళ్ళని చూసినప్పుడు ప్రేమని అనురాగాన్ని వర్షించే ఆ కళ్ళు ఒక్కోసారి ఆగ్రహావేశాలు వస్తే నిప్పులు కురిపించగలవు. తనకి అయిష్టమైన దాన్ని ఖచ్చితంగా, స్పష్టంగా, నిర్మోహమాటంగా తిరస్కరించగల మొండితనం కూడా ఉంది అతనిలో. క్షణం క్రితం మంగమ్మను మందలిస్తున్నప్పుడు అతని పట్ల నాకు ఏర్పడిన గౌరవం ఈ క్షణంలో రెట్టింపు అయినట్లు అనిపించింది. దాదాపు గంట తర్వాత అంత క్రూరంగా బాదిన ఆ ఎద్దుకు అతని స్వహస్తాలతో తవుడు ఉలవలు కలిపిన దాణా ఆప్యాయంగా తినిపించటం చూసి నేను మరీ తెల్లబోయాను. అతని స్వభావం నాకు చిత్రంగా కనిపించింది. నిన్న లేగదూడను పట్టుకోవటంలో అతను చూపించిన ఆప్యాయత, ఇంత క్రితం తాడు తెంచుకొని దొడ్డిన పడిన మొక్కలు నాశనం చేసిందని కొత్త ఎద్దును నిర్దాక్షిణ్యంగా అతను శిక్షించిన తీరు, మళ్ళీ ఇప్పుడు పసిపాపకు కన్నతల్లి వెన్ను నిమిరి అన్నం తినిపించినట్టుగా దానికి ఆహారం పెట్టే తీరుకి నేను ముగ్ధురాలినయ్యాను. వింత చెందాను కూడా. ఈ ఇంట్లో పిల్లలందరూ ఇంత క్రమశిక్షణగా ప్రవర్తించడానికి ఉన్న కారణమేమిటో హఠాత్తుగా నాకు ఇప్పుడు అర్థమైంది. పిల్లల్లో ఎవరు అన్నగా అజ్ఞాతంగా ఉన్న ఈ ఉగ్ర నరసింహమూర్తిని చూడటానికి ఇష్టపడరేమో. పిల్లలే కాదు, చివరికి మంగమ్మ కూడా అంతే. ఊరందరినీ భయపట్టే మంగమ్మ కృష్ణుడి మనసు నొప్పించానేమోనని భయంతో వెళ్ళేటప్పుడు పెద్దోడా ఏమీ అనుకోవద్దు అంటూ సగం క్షమార్పణ కోరుకొని వెళ్ళింది.
ఎంత మామూలు వ్యక్తి అతను, కానీ ఎంత అసాధారణమైన వ్యక్తి. మరుగున పడ్డ మాణిక్యం అంటే ఏమిటో నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. మర్నాడు కాకుండా ఆ మూడో రోజు, ఆ రోజు ఉదయం లేవగానే రాజేశ్వరి మామూలుగా ఇంట్లో తిరగలేదు. నాకు కాఫీ అత్తయ్య తెచ్చి ఇచ్చింది. రాజు ఏమైంది అత్తయ్య అన్నాను లేచి ఎదురెళ్ళి కాఫీ గ్లాస్ తీసుకుంటూ. దొడ్లో ఉంది అనేసి అత్తయ్య వెళ్ళిపోయింది. నేను కాఫీ తాగుతూనే వంట ఇంటి వైపు వచ్చాను. అక్కడ అత్తయ్య పనితో సతమతమవుతోంది. అత్తయ్యకు సహాయం చేయకుండా రాజేశ్వరి పనివేళ దొడ్లో అరుగు మీద జోబురుమాల మీద ఎంబ్రాయిడరీ చేసుకుంటూ తీరిగ్గా కూర్చోవటం చూసేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి అమ్మాయి గారు ఈరోజు ఇంత తీరిగ్గా ఇక్కడ కూర్చున్నారు, ఎవరి మీదనైనా అలక వహించారా అంటూ కాఫీ తాగుతూనే వెళ్ళి రాజేశ్వరి ప్రక్కగా కూర్చోబోయాను. రాజేశ్వరి దూరంగా జరిగి కంగారుగా ఆ ఆ దూరం అంది. నేను నిలబడిన చోటే అలాగే ఆగిపోయి ప్రశ్నార్థకంగా చూశాను. నేను 3 రోజులు సత్యాగ్రహంలోకి దిగానీవేళ అంది నవ్వుతూ. నాకు అర్థమైంది. కానీ రాజేశ్వరి అలా అంటుకోవటానికి వీలు లేకుండా దూరంగా ఎందుకుండాలో మాత్రం అర్థం కాలేదు. ఇందులో తాకరానిదేముంది? ప్రకృతి సిద్ధంగా స్త్రీకి ఎంతో సహజమైన ఈ వృత్తి కార్యక్రమం ఇలా ఎడంగా కూర్చొని ఫలానా అంటూ నలుగురికి చాటి చెప్పటం ఏం బాగుంటుంది? చీచీ, అసహ్యం కదూ. నాకైతే సిగ్గు కూడా వేసింది. పల్లెటూళ్ళలో సనాతన కుటుంబాల్లో ఈ ఆచారం ఉంటుందని వినటమే తప్ప నేను ఇంతవరకు చూడలేదు. ఈరోజు స్వయంగా చూశాను. ఎందుకో గాని నాకు ఈ ఆచారం నచ్చలేదు. ఈ రోజుల్లో పల్లెటూళ్ళు మాత్రం సామాన్యంగా ఉన్నాయా? పట్నవాసాలకి అవి ఎందులో తీసిపోతున్నాయి? విద్యుత్ దీపాలు వాడుతున్నారు, రేడియోలు పెట్టుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు, వ్యవసాయ పద్ధతుల్లో కొత్త కొత్త పద్ధతులు నేర్చుకుంటున్నారు, మగాళ్ళు ఆడవాళ్ళు క్లబ్ అని పెట్టుకుంటున్నారు. ఏ విషయంలో వీళ్ళు వెనకబడి ఉన్నారు? నిజానికి అలాంటిది ఎంతో ముఖ్యమైన ఇలాంటి చిన్న విషయంలో ఎందుకు మారరు? ఇన్ని విధాల కొత్త అలవాట్లకు లోలైన వీళ్ళు ఈ పాత విషయానికి స్వస్తి ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కాలేదు. అయినా మన దేశంలో మనుషులు కాస్త విచిత్రమైన వాళ్ళని చెప్పవచ్చు. కొత్త విధానాలకి ఓ పట్టాన ఎవరూ అలవాటు పడటానికి ముందుకు రారు. నూటికి కోటికి ఏ ఒక్కరో కాస్త తెగువ చూపి ధైర్యం వహించి ముందుకు వస్తే వాళ్ళని వేలు పెట్టి చూపించి వెక్కిరించి నోటి నిండా తూర్పార పట్టి ఈటెల్లాంటి మాటలతో విమర్శించి చంపి చివరికి ఓ శుభముహూర్తాన వీళ్ళు ఆ పని చేయటం ప్రారంభిస్తారు. ఈ సంస్కారం, తెలివిహీనతతో కూడిన అమాయకత్వం నేను పట్నవాసంలో గమనించాను. రాజేశ్వరి కడుపు నొప్పితో బాధపడటం గమనించిన నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళి రాజుకు మందేం ఇప్పించలేదా అత్తయ్య అని అడిగాను. మందేం లేదమ్మా, పెళ్ళైతే గాని పోదట అంది అత్తయ్య. ఆ 3 రోజులు రాజేశ్వరి భోజనం కూడా సరిగా చేయదు. ముఖమంతా వాడిపోయి మనిషి నీరసంగా బద్ధకంగా ఎలాగో ఉంటుంది. మధ్యాహ్నం అయింది. మా అందరి భోజనాలు అయ్యాయి. కృష్ణ కోసం చూసి చూసి అత్తయ్య కూడా తినేసింది. కృష్ణ ఇంకా రాలేదు. వీరాయి పని మీద పొరుగురు వెళ్ళాడు. రాజేశ్వరి ఇంట్లోకి రావటానికి వీల్లేదు.
మధు వాళ్ళంతా స్కూలుకు వెళ్ళిపోయారు. 2 గంటలు కావస్తుంది. కృష్ణ జాడలేదు. అత్తయ్య ఇంట్లోకి బయటికి కాలుకాలిన పిల్లలా తిరుగుతుంది. ఏం చెయ్యనే రాజు, మన కావయ్య గారి గోపాలం కూడా లేడు. ఎక్కడికో వెళ్ళేట, ఇప్పుడొస్తాడో రాడో చెప్పి వెళ్ళలేదు అన్నది సీతపిన్ని. అయినా వీడికి మరీ బొత్తిగా ఇంత జ్ఞానం లేకుండా పోతుందే. నువ్వు ఇంట్లోకి రావటానికి వీల్లేదని తెలుసు కదా, వేళ్లపట్టున వచ్చి 4 మెతుకులు తినిపోకూడదు. ఏం మనిషి, ఆ పనిలో పడ్డాడంటే ఇంకా ఒళ్ళే తెలియదు. అత్తయ్య సగం బాధ సగం విసుగ్గా అంది. ఆవిడ బాధ చూస్తుంటే నాకెలాగో అనిపించింది. కృష్ణ ఆవిడకి సవతి కొడుకు అంటే ఎవరూ నమ్మరు. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తూ ఉన్నాను. ఆవిడకి నా పిల్లలు అనే పక్షపాతం లేకపోగా గట్టిగా పరిశీలిస్తే రవ్వంత కృష్ణ మీదనే అభిమానం జాస్తేమో అనిపిస్తుంది. రాజేశ్వరి మాటల ద్వారా నేను తెలుసుకున్నది ఏమంటే, ఆవిడ పెళ్ళై వచ్చేసరికి కృష్ణ చాలా పసివాడు. కాపురానికి వచ్చిన 4-5 సంవత్సరాలకి కానీ రాజేశ్వరి పుట్టలేదు. అందుకని కనకపోయినా ఆవిడకి కృష్ణ ప్రథమ సంతానం క్రింద లెక్క. అందుకే అన్నారేమో కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదని. కృష్ణ రానే రాలేదు. ఆలస్యమైన కొద్దీ అత్తయ్య మనసు విలవిల్లాడిపోతుంది. చివరికి నిరాశతో ఉస్సూరుమంటున్నట్టుగా విరక్తిగా, ఈ పూట వీడికి భోజన ప్రాప్తి లేనట్టే ఉంది. చీచీ, ఏం మనిషి, అమ్మ ఎదురు చూస్తుందనే తెలివైనా లేదే. అయ్యో రామ, ఇవాళ కొబ్బరి పెరుగు పచ్చడి కూడా చేశాను అంది. ఆవిడ బాధ నాకు చూడలేనిదిగానే తోచింది ఆ క్షణంలో. రాజేశ్వరితో చింతగింజలాడటం నేర్చుకుంటున్న నేను అవి వదిలేసి లేచి నిలబడుతూ, అత్తయ్య క్యారియర్ సర్దు, నేను వెళ్ళి ఇచ్చి వస్తాను అన్నాను. నువ్వా అంది అత్తయ్య. ఏం వెళ్ళకూడదా నేను? నేను తీసుకువెడితే తినడా మీ అబ్బాయి? అయ్యో అదేం మాటమ్మా, తినడని కాదు, కానీ నువ్వెందుకులే, వద్దు, వస్తే వాడే వస్తాడు, లేకపోతే పోనీలే అయిష్టంగా అంది అత్తయ్య. పర్వాలేదులే అత్తయ్య, ఇంట్లో కూర్చొని కూర్చొని నాకు బోరుగా ఉంది, ఏం తోచటం లేదు, అలా సరదాగా వెళ్ళి వస్తాను, కాస్త నడిచినట్టుగా ఉంటుంది. అత్తయ్య అయిష్టంగానే క్యారేజ్ సర్దింది. దోవ గుర్తుందా నీకు అంది అనుమానంగా చూస్తూ. భలేదానివత్తయ్య, రాజేశ్వరితో మొన్న వెళ్ళలేదు నేను. దోవ గుర్తులేకపోవటానికి ఇదేమైనా మహాపట్నమా? మహానగరంలో మెలుకలు గల దోవనే ఒకసారి చూస్తే నేను మర్చిపోను. అలాంటిది డొంక వెంబడి సరాసరి సూటిగా వెళ్తే ఈ దోవ గుర్తుండదా? వాడేమంటాడో ఏమో జంకుగా అంది అత్తయ్య. ఏమీ అనడు, పస్తు పడుకోకుండా అన్నం తీసుకెళ్ళినందుకు నాకు కృతజ్ఞతలు చెబుతాడు. చెప్పకపోయినా పర్వాలేదు, నేను లెక్క చెయ్యను. రాజు, పోనీ నువ్వు కూడా వెళ్తావటే వదినతో? ఊరుకో అత్తయ్య, పొద్దుటి నుంచి అదలా కూర్చునే శక్తి లేక బాధపడుతుంటేను. నాకేం పర్వాలేదులే, నన్నెవరూ ఎత్తుకుపోరులే, భయపడకు అంటూ అత్తయ్య చేతిలో క్యారియర్ తీసుకున్నాను. జాగ్రత్త వదిన, నీ కాళ్ళకి చెప్పులు కూడా లేవు, ముళ్ళవి ఉంటాయి, గుచ్చుకుంటాయేమో చూసుకొని నడిచి వెళ్ళు రాజేశ్వరి నన్ను హెచ్చరించింది. రాజేశ్వరి మాటలు లక్ష్యపెట్టకుండా నేను నీళ్లలో బురదలో అవి వేసుకొని తిరిగేసరికి నా జలతారు చెప్పులు అలసిపోయి వాడిపోయినట్టు పుట్టుక్కన తెగి ఊరుకున్నాయి.
నిన్నటి నుంచి నేను కాలికి చెప్పులు లేకుండానే నడుస్తున్నాను. అవి కుట్టి బాగు చేయటానికి అత్తయ్య గూడెంలో ఎవరికో కబురు చేసింది. కానీ ఆ మనిషి రానే రాలేదు. క్యారియర్ తీసుకొని బయలుదేరాను. ఆ సత్తు క్యారియర్ పట్టుకొని కాళ్ళకు చెప్పులు లేకుండా డొంక వెంబడి నడుస్తుంటే నాకు విచిత్రంగా గమ్మత్తుగా అనిపించింది. ఎక్కడుందో మా అమ్మ, ఒక్కసారైనా నన్ను గురించి జ్ఞాపకం చేసుకుంటుందో లేదో. నేను ఇలా ఉన్నానని కలలో కూడా ఊహించలేదని గ్యారంటీగా నాకు తెలుసు. మా అమ్మ ఊహకందని పని నేను చేస్తున్నాననే జ్ఞాపకం నాకు గర్వంగా చెక్కిలిగింతలు పెట్టినట్లుగా ఉంది. పైరుగాలి పీల్చుకుంటూ ఆకాశంలో తేలిపోతున్న తెల్ల మబ్బుల్ని తలెత్తి మధ్య మధ్యలో పరీక్షగా చూసుకుంటూ ఎంతో అందంగా ఉన్న పరిసరాలని కనులు విందుగా గమనిస్తూ సాధ్యమైనంత తాత్సారం చేసుకుంటూ నడవసాగాను. అవును మరి, అత్తయ్య బాధపడుతుంటే చూడలేక తెచ్చాను. కానీ కృష్ణ ఆకలితో ఉంటే నాకేం? నేను వెళ్ళేసరికి కృష్ణ అరటి చెట్లకు బోదలు చేస్తున్నాడు. అతనితో పాటు పనిచేసే మిగతా వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళు భోజనానికి వెళ్ళారేమో. పాక ముందు కూరగాయలు నింపిన గంపలు వరుసగా పెట్టి ఉన్నాయి. ఇదిగో అన్నం తెచ్చా బిగ్గరగా అన్న నేను క్యారియర్ని గట్టు మీద పెట్టి కూర్చున్నాను. ఉలిక్కిపడ్డట్టుగా కృష్ణ చటుక్కున తిరిగి చూశాడు. అతని కళ్ళల్లో ఆశ్చర్యం లాంటిది కనిపించింది. నువ్వెందుకు వచ్చావు? చిత్తం, తమరు ఆ ప్రశ్న వేస్తారని నాకు ముందే తెలుసు. మీకోసం తేలేదు. అత్తయ్య తన సుపుత్రుడు అన్నం తినలేదని బాధపడుతుంటే చూడలేక తీసుకుని వచ్చా. కృష్ణ క్షణంసేపు రెప్పవాల్చకుండా నా వైపు చూశాడు. తర్వాత చేతిలో పార క్రింద పెడుతూ సీరియస్గా, చాలా శ్రమపడ్డావు. మా అమ్మ కోసం ఇంత కష్టపడ్డ మనిషిగా నేనింతవరకు చూడలేదు. మంచిది, అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. ఊరకే కాదు, కిరసనాయలు వేసి నిప్పుపుల్ల గీసి పడేసినట్టు బగ్గుమంది. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.